ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు FTL అంటే ఏంటి, బఫర్ జోన్ అంటే ఏంటి, వీటిని ఎట్లా మనం గుర్తించాలి అంటే ఏం చెప్తారు?
ఇది అన్నీ టెక్నికల్ సబ్జెక్ట్ అన్నీ అడిగేస్తాను అందు, ఇవన్నీ డబ్బులు తీసుకొని చెప్పే విషయాలు.
అంటే సామాన్య ప్రజలకు ఏంటంటే ఇప్పటికీ అర్థం కాలేదు, మాకు కూడా అర్థం కాని పరిస్థితి. FTL అంటే ఏంటి, బఫర్ జోన్?
ఇది చాలా పెద్ద సబ్జెక్టు, సింపుల్గా ట్రై చేస్తాను చెప్పడం ఇచ్చిన టైంలో. FTL అంటే ఏంటి? Full tank level. చెరువులు ఉంటాయి, నాలాలు ఉంటాయి. ఈ చెరువులకి వర్షాకాలం బాగా నిండిపోతాయి, పొంగుతాయి. ఎండాకాలం బాగా ఎండిపోతాయి, మధ్యకాలంలో మధ్య రకంగా ఉంటాయి. ఈ వర్షాకాలంలో ఎప్పుడైతే వరదలు వచ్చినాయో, తుఫాను బాగా వర్షాలు వస్తాయో, ట్యాంక్ నిండిపోయిన తర్వాత నీళ్ళు బయటికి స్ప్రెడ్ అవుతాయి. తెలుసు, ఇప్పుడు సముద్రంకి వెళ్ళామనుకోండి, నీళ్ళు ఎంతవరకు వచ్చి మళ్ళీ జారితే మీకు మార్క్ కనిపిస్తుంది.
అవును.
అట్లా ఈ చెరువుకి కూడా ఆ నీళ్ళు ఎంతవరకు అయితే స్ప్రెడ్ అయ్యావో ఆ తడి వెట్ జోన్ ఉంటుంది, అది దాన్ని FTL అంటారు. ఫుల్ ట్యాంక్ అంటే ట్యాంక్ నిండిపోయాక వచ్చింది ఎంతవరకు దాని ఎఫెక్ట్ ఉంటుంది, అది FTL, full tank level. రెండోది బఫర్ జోన్ అడిగారు. బఫర్ జోన్ ఏంటంటే చెరువు సైజు బట్టి బఫర్ జోన్ క్రియేట్. 10 ఎకరాల కంటే తక్కువలో చెరువు ఉంటే, 10 ఎకరాల విస్తీర్ణం కంటే తక్కువ 9 మీటర్లు వదలాలి. 9 meters from the border వదిలితే అది బఫర్ జోన్. అందులో ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయరాదు. ఓన్లీ వ్యవసాయం, farming purpose you can use. Cement, steel, iron, apartments, commercial. ఎందుకంటే ఇవి తాగే నీళ్ళు. ఉస్మాన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ కానీ ఇవన్నీ చూసుకుంటే తాగే నీళ్ళు. అక్కడే మీరు కట్టారనుకోండి, ఆ నీళ్ళు అందులో గార్బేజ్, డ్రైనేజ్ ఎక్కడికి వెళ్తాయి? ఆ తాగే నీటిలోకి వెళ్తాయి. సో అందుకనే జోన్ పెట్టారు. సో అదే 25 ఎకరాల కంటే ఎక్కువ ఉంది అనుకోండి సైజు, 30 మీటర్స్ వదలాలి ఆ బార్డర్ నుండి. సో ఇది బఫర్ జోన్ తాలూకా స్పెసిఫికేషన్. అయితే ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కట్టారు, అది బఫర్ FTLలో 3.5, 2 acres ఒక దగ్గర, 1.5 acres ఒకటి, రెండు కట్టినందువల్ల అది కూలగొట్టారు. సో ఓవరాల్గా ఇది చూసుకుంటే బఫర్ జోన్ అనేది అక్కడ హార్డ్ కన్స్ట్రక్షన్ ఏది జరపకూడదు. కూరగాయలు, లేకపోతే ఆకుకూరలు, లేకపోతే పువ్వులు, పళ్ళు ఇవి తప్ప అవి ఎందుకంటే అంత సిమెంట్ గార్బేజ్ ఏముండదు, పొల్యూషన్ క్రియేట్ చేయకూడదు. ఏదైనా పొల్యూషన్ క్రియేట్ చేసే ఇండస్ట్రీలు ఉంటే అది అక్కడ అలౌడ్ కాదు. అది దాని మెయిన్ తాలూకు జోన్. దీని ఎఫెక్ట్ అయితే బాగానే ఉంది. అండ్ రాను రాను ఈ స్టెప్ వల్ల మనకు ఇప్పుడు రన్నింగ్ ఉన్న చెరువులు మనం కాపాడుకునే కెపాసిటీ వస్తుంది. రెండోది, మహేష్ బాబు గారి సినిమా ఉంది ఏదో, శ్రీమంతుడు ఏదో, అందులో ఈ ఊర్లో తీసుకుంది మళ్ళీ వెనక్కి ఇచ్చేసేయండి అనే డైలాగ్ ఉంటుంది. తీసుకుంది చాలు వెనక్కి ఇచ్చేసి. అట్లా ఇంతవరకు పబ్లిక్ ఆడుకున్నారు, పబ్లిక్ పార్టీలతో ప్రాపర్టీస్తో ప్రైవేట్ ఓనర్స్ ఆడుకున్నారు. ఇప్పుడు మీరు అక్కడ బయటకు వచ్చి మాకు రిలీజ్ చేయండి, మేము మెయింటైన్ చేస్తాం. ఎందుకంటే పబ్లిక్ ప్రాపర్టీస్ ఇప్పుడు నాలాలు కానీ, రోడ్లు కానీ, పార్కులు కానీ, చెరువులు కానీ ఇవన్నీ కూడా ట్యాక్స్ కట్టి ట్యాక్స్ మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి ట్యాక్స్ ఎవరు కడుతున్నారు? నువ్వు నేను కడుతున్నావు ట్యాక్స్. పబ్లిక్ కట్టిన దాంట్లో కదా మేనేజ్ చేస్తున్నారు. అలాంటి ఒక ప్రైవేట్ ఇండివిజువల్ ఓనర్ ఎట్లా వాడుకుంటాడు?
అంటే చెరువుకి భవనాలు ఎన్ని మీటర్ల దూరంలో ఉంటే అది ఆక్రమిత చెరువు దగ్గరలో పరిధిలో రాదంటే ఏం చెప్తారు?
అదే చెప్పే కదా, చెరువు సైజు బట్టి 9 మీటర్స్, 9 మీటర్స్ చిన్న చెరువుకి, 25 ఎకరాల పైన అయితే 30 మీటర్స్ లోపు ఏం.
100 మీటర్లా లేకపోతే 1000 మీటర్లా? 9 మీటర్సా? దుర్గం చెరువు ఉంది. ఈ దుర్గం చెరువు పక్కన భవనాలు ఉన్నాయి కదా, ఏ హైటెక్స్ ఇవన్నీ కూడా.
అవును, అదే 30 మీటర్స్ మినిమం వదలాలి. 30 మీటర్స్ పరిధిలో ఉంటే బఫర్ జోన్ కింద.
ఇక్కడ తిరుపతి రెడ్డి, రేవంత్ రెడ్డి గారి తమ్ముడి ఇల్లు కూడా ఇక్కడ ఉంది.
అవును,
సో ఆయన కూడా నోటీసులు ఇచ్చినారు.
అదే నోటీస్ ఇచ్చే ఎందుకు ఇచ్చారంటే ఆ జోన్లో కొద్ది, ఇప్పుడు మొత్తం ఉండగల కొద్ది, ఇప్పుడు నాగార్జున కూడా మొత్తం కాదు, కొద్ది టచ్ అయింది.
ఓకే, అది పూర్తిగా ఉందా FTL పరిధిలో?
సో ఈ చెరువు బార్డర్ ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడ నుండి 30 meters, 25 acres, 10 acres అంటే ఇక్కడ 9 meters, 1 meter equal to 3.33 square feet.